ఎన్నికల్లో ఇచ్చినటువంటి వాగ్దానాలే కాకుండా ప్రతి తగ్గిస్తూ మరి ఇచ్చినటువంటి హామీలను నెరవేరుస్తూ కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారు ఎన్నికల్లో ఇచ్చినటువంటి వాగ్దానాలే కాకుండా ప్రతి తగ్గిస్తూ మరి ఇచ్చినటువంటి హామీలను నెరవేరుస్తూ కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, బండి రమేష్ గారి నాయకత్వం, బండి రమేష్ గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం. శుభాకాంక్షలన్నా.
అయ్యాడు. ఇవాళ ఒక అన్ని విధాల ఒక సమర్థవంతమైన నాయకుడిగా ఇవాళ తయారయ్యాడు. రాబోయే రోజుల్లో చూస్తారు, చూపిస్తామని చెప్పి కూడా ఛాలెంజ్ చేస్తూ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, ముఖ్యంగా మా ప్రెస్ మిత్రులు కూడా ఈ కూకట్పల్లి నియోజకవర్గ అభివృద్ధిలో మీరు కూడా ఓటర్లుగా, మీరు కూడా ఇక్కడ ఉన్నటువంటి ఒక సామాన్య పౌరుడిగా మరి ఈ ప్రెస్ మీరు ప్రెస్ ద్వారా ఏదైతే మా అభివృద్ధి సంక్షేమ పద ఇవన్న కార్యక్రమాలు కూడా ప్రజల్లోకి చేరవేయాల్సిందిగా మీ అందరికీ కూడా మనసారా ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటా ఉన్నా. Thank you, thank you.